ప్రియమైన దేవుని బిడ్డలారా, లేవియా కాండంలో కనిపించే 7 పండుగలు అవి ఏమిటో ఈరోజు మీతో పంచుకోవాలని ఒక్కసారి చూడండి. యెహోవా నియమించిన కాలమును బట్టి పరిశుద్ధ సంఘపు దినములు పండుగల గురించి తెలుసుకుందాం. తాను నియమించిన కట్టడలతోనూ ఆజ్ఞలతోనూ విసుగు చెందకుండా అందరూ ఒక చోట సమకూర్చబడి సంతోషంగా గడపాలని దేవుడు తన ప్రజలకు ఈ పండుగలను ఏర్పాటు చేశాడు. పండుగ అనే పదము హెబ్రీ భాషలో హగు అనే పదము నుండి వెలువడింది. ఆ పదానికి అర్థం నాట్యమాడుట. పండుగలలో ఒకటి పస్కా పండుగ, 2 పులియని రొట్టెల పండుగ, 3 ప్రథమ ఫల పండుగ, 4 పెంతెకోస్తు పండుగ, 5 బోరల పండగ, 6 పర్ణశాలల పండగ, 7 ప్రాయశ్చిత్తార్థ పండుగ. ప్రియమైన దేవుని బిడ్డలారా, లేవియా కాండంలో